తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి టీటీడీ తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. ఆయన ఈరోజు తిరుత్తణిలో వెలసిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి టీటీడీ తరపున సారెను తీసుకెళ్లగా అక్కడ పాలక మండలి అలాగే ఎండోమెంట్ అధికారులు కూడా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడికి ఘన స్వాగతం పలికి ఆయనకు దర్శనం చేయించి స్వామివారి పట్టు వస్త్రాలను మూల విరాట్టులోని స్వామికి అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు.
నమో వెంకటేశాయ. ఈ రోజు ఈ పర్వదినాన శ్రీవారి పట్టు వస్త్రాలు తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. శ్రీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించాం. ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటిది. నేను పాలక మండలి అధ్యక్షునికి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఆలయానికి రావటం ఎంతో సంతోషం. ఇక్కడ లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని ఈ పట్టు వస్త్రాలు తీసుకురావటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం వచ్చిన అందరికీ, మీ అందరికీ కూడా, ఆ టెంపుల్ యాజమాన్యానికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాను.